డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆంధ్ర ఆటోవాలా శ్రీ దుర్గా హనుమాన్ సెంటర్ అమలాపురం ఆధ్వర్యంలో బండారులంక లెక్కించేటి వారి తోటలో సుమారు పదిహేను వందల మందితో వన సమారాధన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమాన్ని సుమారు పదిహేను సంవత్సరాల నుండి దైవ సంకల్పంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్న రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్కు జిల్లా ఆటో యూనియన్ అధ్యక్షులు సత్యరాజు ఆధ్వర్యంలో చిరు సత్కారం జరిగింది. జిల్లా యూనియన్కి వారి నియోజకవర్గంలో స్థలం అడగగా మంత్రి సుభాష్ వెంటనే స్పందించి డిసెంబర్ నెలాఖరుకి నాలుగు సెంట్ల స్థలం ఐదు లక్షల రూపాయలు ఇస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఆటో యూనియన్ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మొన్న కరోనా వచ్చిన సమయంలో అత్యంత ఇబ్బంది పడ్డ రంగం ఏమన్నా ఉందంటే అది ఆటో రంగమే. సుమారు అందరూ కూడా రెక్కాడితే డొక్కాడిన బతుకులు మీ అందరి అని. మరి ఆ రోజున దురదృష్టం మరి ప్రభుత్వం గుర్తించలేదు. అయినప్పటికీ ఎన్ని ఒడిదుడుకులు ఉన్నా సరే మీ యూనిటీ అనేది మాత్రం మీరు ఎప్పుడూ ఓ పిడికిలు బిగించినట్టే ఉంటారు. కాబట్టే మీరు ఏమైనా సాధించగలుగుతున్నారు. అలాగే ఇప్పుడు వాహన మిత్ర నిమిత్తం ఎన్నికల హామీలో భాగంగా పదిహేను వేల రూపాయలు ప్రకటించడం జరిగింది. అలాగే ఏదైతే రాష్ట్రం ఉందో పూర్తిగా ఆర్థిక అభివృద్ధి కుంటుపడిపోయింది. ఒక్కోటి ఒక్కొక్క పథకం అమల్లోకి తీసుకుని వస్తా ఉన్నారు. కొద్ది సమయం పట్టొచ్చు, అయినప్పటికీ ఖచ్చితంగా కన్ఫర్మ్గా మీకు ఈ వాహన మిత్ర అనేది పడుతుంది. దాన్ని నా వంతు కృషి కూడా నేను చేస్తానని మీ అందరికీ మాటిస్తా ఉన్నాను. అలాగే మీ యొక్క ఆటో సమస్యలు లేకపోతే కార్మిక సమస్యలు మీకు ఏమైనా ఇబ్బందులు కలిగినప్పుడు సత్యరాజ్ గారు అందుబాటులో ఉంటారు. అలాగే కొంతమంది నా శ్రేయభిలాషులు కూడా ఉన్నారు. మా పిఏ గారి నెంబర్ ఉంటుంది, మీరు ఫోన్ చేయండి, ఖచ్చితంగా స్పందించే ఖచ్చితంగా స్పందిస్తాను. ఎందుకంటే మా గ్రామం ఇంచుమించు తెల్లవాళ్ళు ఇస్తే మేము వాళ్ళ ముఖమే చూడాలి, ఎందుకంటే వాళ్ళే మా ముఖం మీద ఉంటారు. అదేవిధంగా ఈ సత్యరాజు గారు కూడా మా వీధి వాస్తు కూడా ఈ ఈ రోజు ఇది ఇచ్చింది వెను వెంటనే రేపే వెళ్ళి మా ఓఎస్టీ గారి దగ్గర ఫార్వర్డ్ చేయటమే కాక లోకేష్ గారికి కూడా నేను గుర్తు చేస్తాను ఖచ్చితంగా. అదే అదేవిధంగా.
కూడా ఇదిగో మీ యూనియన్ ఆఫీస్ మూడు సెంట్లు అని చెప్పి చూపించడం, మూడో రోజునే వేరే వాళ్ళు కబ్జా చేసుకోవడం జరిగింది. అంటే ఇది మీ కాన్స్టిట్యున్సీ కాకపోయినా మీ రామచంద్రపురం అయినా అన్నీ కూడా జిల్లాలో కాబట్టి, నేను జిల్లా ప్రెసిడెంట్ కాబట్టి మీ రామచంద్రపురం అయినా సరే జిల్లా యూనియన్కి ఒక మూడు సెంట్ల స్థలం ఇస్తే మీ పేరు ఆటో యూనియన్గా జిల్లాలో మంచి పేరు ఉండిపోతుందని మీకు తెలియజేస్తూ, నేను కూడా ఎన్నికల ముందు మీ నియోజకవర్గంలో తిరిగేటప్పుడు తమ్ముడు చెప్పింది చేయటమే తప్ప ఇంకోటి ఆలోచించే మనస్తత్వం కాదు, ఖచ్చితంగా చేస్తారని చెప్పి కూడా మాట ఇచ్చాను. మీరు అది దృష్టిలో పెట్టుకుని ఆటో కార్మికులకి అమలాపురమే కాదు ఎక్కడ ఇచ్చినా కూడా జిల్లా అంతగా ఉంటుంది కాబట్టి అది కూడా మిమ్మల్ని దృష్టిలో పెట్టుకోమని కోరుతా ఉన్నాను. జిల్లా సమావేశం ఏర్పాటు చేస్తాను. ఏర్పాటు చేసిన తర్వాత మిమ్మల్ని ఖచ్చితంగా పిలిచి మేము మమ్మల్ని అందరం కూడా మా సమస్యలు ఇంకా ఉన్నాయి.